Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి కొత్త వ్లాగ్ అనమాట. మా ఊర్లో ముత్యాలమ్మ తల్లికి పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారు. ఆ పొంగళ్ళ గురించి ఈ వ్లాగ్ అనమాట, మీరు చూసేయండి. గ్రామ దేవతలకైతే పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారండి. ఈ పొంగళ్ళు అనేటివి కావిట్లోనే ఎత్తుకోబోతారు. ప్రతి ఒక్కరు కావిట్లోనే పెట్టుకొని ఎత్తుకోబోతారు. మా ఊర్లోనూ చాలామంది చూడండి ఎంతమంది వెళ్తున్నారు, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎక్కువ పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారు. ఊరు మొత్తం మీద ఏడు వందల దాకా జనాభా అయితే ఉన్నారండి. ఇంకా అమ్మవారు వచ్చేసి చాలా దూరం అన్నమాట మా ఊరికి. చాలా అంటే ఒక ఒకటిన్నర కిలోమీటర్ అంత దూరం అయితే ఉంటుంది ఊళ్ళోకి. అక్కడికి నడుచుకుంటా వెళ్ళాలి. కొంతమంది అయితే కాళ్ళకు చెప్పులుగా వేసుకోలేదండి. ఈ తార్ రోడ్డు కదా, బాగా ఎండగాని బాగానే కాచింది, బాగా హీట్ ఎక్కిపోయాయి కాళ్ళు, బొబ్బర్లు కానీ వచ్చాయి. కావిళ్ళు ఎత్తుకోబోయే వాళ్ళు చెప్పులు వేసుకోకుండా అయితే నడవాలన్నారు. ఇక్కడైతే అమ్మవారు అయితే వెలసిందనమాట, ముత్యాలమ్మ తల్లి. ఇక్కడ అందరూ వచ్చారు కదా, గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. చాలా మహిమగల తల్లి ఆమె వచ్చేసి అంతకుముందు దొంగలు పడ్డారండి. ఇక్కడ పక్కనున్న వినాయకుడి విగ్రహం అయితే పగలగొట్టారు, కానీ ఈ తల్లిని పగలగొడదాం అనుకున్నా కానీ ఎవరి వల్ల కాలేదంట, అందుకే అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే ఐస్ క్రీమ్ బండి కానీ వచ్చేసింది. తిరునాళ్ళని తెలిసిన తర్వాత ఐస్ క్రీమ్ వాళ్ళు అయితే అస్సలు ఉండరు, ఖచ్చితంగా వచ్చే ఉంటారు. ఇంకా మా పిల్లలైతే చూస్తే ఆగుతారా ఏ పిల్లలైనా, ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అయితే తీసేయాల్సిందేను. ఇక్కడికి వచ్చేసరికి మా అమ్మ అయితే పొంగలు పెడుతూ ఉంది. అందరు వరుసగా అయితే పొయ్యిలు అయితే తవ్వుతారండి ఏరే వాళ్ళు. ఆ పొయ్యిలు ఐదు పొయ్యిలు తవ్వినందుకు వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు. ఇంకా మనం ముందుగానే కట్టెలు తెచ్చి పెట్టుకోవాలి. తర్వాత అందరూ పొయ్యిల మీద అయితే పొంగలు అయితే పెట్టుకుంటుంటారు. ఈ గ్యాంగ్ మొత్తం మాదే అనమాట. మా వాళ్ళు వీళ్ళంతా వరుసగా పెట్టుకుంటారు ఈ పది మంది వచ్చేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి మా వదిన కానీ పెడుతూ ఉంది. ఇంకా ఊరు మొత్తం ఇక్కడే పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారండి. ఈ ముత్యాలమ్మ తల్లి పొంగళ్ళు పెట్టుకునేటప్పుడు కొంచెం అయితే వాతావరణం అయితే చల్లగా ఉండింది. మహాలక్ష్మి మహాలక్ష్మమ్మకి పెట్టుకునేటప్పుడు కానీ అయితే కొంచెం ఎండ ఎక్కువగా ఉండిందండి. తార్ రోడ్డు బాగా కాలిపోయి ఒక్కొక్కరికి బొబ్బర్లు వచ్చేసాయి. సాక్సులు అయితే వేసుకున్నారు. తర్వాతకి కొంతమందికి చెప్పులు కానీ వేసుకున్నారు, కొంతమంది వేసుకోలేదు. ఇక్కడ పొంగల్ అయితే పొంగొచ్చింది. ఇంకా మా వదిన మా పెద్దదినేమి ఈమె ఇంకా టెంకాయ కొట్టేసి కర్పూరం అయితే హారతి ఇచ్చేస్తుంది. దేవుడి దగ్గర పొంగలి పొంగొచ్చిన తర్వాత టెంకాయ కొడుతున్నారండి. ఇక్కడ కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. అదైతే చెప్తున్నారు. ఇంక ఇక్కడ తప్పెట్ల వాళ్ళు అయితే వచ్చి కొడుతున్నారు కదా, డ్యాన్స్ చేయమన్నట్టుగా చెప్తూ ఉన్నారు.
ఏ డాన్స్ అయిపోయి వీడియో
ఇక్కడ పిల్లలు అయితే ఉంటే ఎగురుతారు కదా, వాళ్ళకి డబ్బుల కోసం అలా అయితే కొడుతున్నారు. ఇంకా అమ్మవారిని ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేశారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ శ్రావణ మాసంలో ఇలా పొంగళ్ళు పెట్టుకోవడం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి, అదృష్టం కానీ అమ్మవారిని చూడటం ఇలాగా. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పొంగళ్ళు అయిపోయాయి కదా, ఎక్కువ మంది కదా, అందరినీ ఒక లైన్లో అయితే రమ్మని చెప్పి అక్కడైతే పెట్టమని చెప్తున్నారు అందరూ. అంటే ఊరు ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చెప్తూ ఉన్నారు, అందరూ ఒక లైన్లో రండమ్మా, ఒక లైన్లో వచ్చి పెట్టేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అయితే వెళ్ళండి. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, తాళిబొట్టు దారము, పూలు, ఆగు వక్కలు అన్నీ ఒక ఆడపడుచుకి ఏ విధంగా పెడతామో మనం అలా అమ్మవారికి కానీ సార్ అయితే ప్రతి ఒక్క దేవుడికైతే ఐదు మందికి అయితే చీరలు అయితే పెట్టుకుంటున్నారండి వీళ్ళు. ఆమెకి వడపప్పు ప్రసాదం అవి అయితే తీసుకొని వచ్చారు. ముత్యాలమ్మ తల్లికి కాబట్టి ఆటలు కానీ కోసుకుంటారు, కోసుకునే వాళ్ళు మామూలుగా మొక్కుబడి ఉన్నోళ్ళు అలా అయితే ఆటలు కానీ కోసుకుంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ ఏమి మాట్లాడుతూ ఉంది. ఏదన్నా ఫంక్షన్కి ఇలాంటప్పుడే కదా అందరు కలిసేది, అందరు మాట్లాడుకునేది కాబట్టి మా అమ్మ తెలిసిన వాళ్ళు ఉంటే అలా మాట్లాడుతూ ఉంది. తర్వాత వచ్చేసి మనం ఏమైతే తెచ్చామో ఇవైతే వాళ్ళు తీసేసుకుంటారు. అంటే తర్వాత పసుపు నీళ్ళు మొత్తం జల్లారండి అమ్మవారికి నీట్గా ఉండాలని. మనం వడపప్పు తెచ్చాం కదా, వడపప్పు అన్నీ ఒక దాంట్లో ఒక బుట్టలో అయితే వేసుకుంటూ ఉంది. తర్వాత వాళ్ళ చేతికి ఇచ్చేస్తే వాళ్ళు కొబ్బరికాయలు అవన్నీ కొట్టి ఆ చీర అవి వాళ్ళు తీసుకోరండి, మనకే ఇచ్చేస్తారు. ఇంకా పొంగల్ కానీ అట్లాగే ఒక బుట్టలో అయితే తీసుకుంటారు, ఒక గంపలో అయితే తీసుకుంటారు. హారతి తీసుకొని వస్తున్నారు, హారతి అయితే తీసేసుకున్నాము. చాలా చక్కగా అయితే అయిపోయిందండి అమ్మవారి దర్శనం కానీ పొంగళ్ళు కానీ చాలా బాగా అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంటికైతే నడుచుకుంటూ వస్తున్న ఇదే మాలచ్చమ్మ అమ్మవారు.
ఆడక మా అక్క కసువు చిమ్ముతుంది ఫ్రెండ్. మా వదిన గిన్నె పట్టుకుందాడు ఇంకా గాల మే కాల మళ్ళీ రాపండి. ఇల్లేంది అప్పుడే వచ్చేస్తారా? కాకముందేనా? మా బాబుకు ఒక క్వార్టర్ తెచ్చిండు. ఏడేమో లివర్ లివర్ ఏమదా ఏంది ఇది, గుండెకాయ లివరా? లివర్ ఫ్రై చేస్తున్నా మా బాబు కోసం.
మేము గుడికాడ నుంచి రాకతలకే మా అన్న అయితే చికెన్ అయితే తెచ్చేసి వండేసాడండి మేము వచ్చేసరికేను. తర్వాత మా పిన్నమ్మ మా అమ్మ అయితే వడ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా నాన్న కోసం మా అన్న లివర్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈ ముత్యాలమ్మ తల్లి పొంగళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ కానీ వీడియోస్ కానీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.